ఇక్కడికి వచ్చేసిన ప్రెస్ మిత్రులకు, మరి నాతోటి వచ్చిన మా ముదిరాజ్ కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గత నాలుగు రోజుల కిందట జగ్గారెడ్డి గారు మా ఈటెల రాజేందర్ అన్న రాష్ట్రంలో మా ముద్రాలము ఒక అరవై లక్షల మంది ఉన్నాం. మా అరవై లక్షల ముదిరాజుల మనోభావానికి తీసే రకంగా మాకున్న కులానికి ఒకే ఒక్క వ్యక్తి అండగా నిలిచే వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. మరి ఆ ఈటెల రాజేందర్ అనే వ్యక్తి గత ఇరవై ఐదు సంవత్సరంలో రాజకీయంలో ఉంటూ తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. మరి కేసీఆర్ ఆ రోజుల్లో కూడా ఢిల్లీలో ఉంటే తెలంగాణలో ఉండి నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడి తెలంగాణ రావడానికి ఆయన సొంత భూములు అమ్ముకొని మరి తెలంగాణ నీళ్లు నిధులు పిల్లలకు నియామకాలు జరుగుతాయని రాజశేఖర్ రెడ్డితో పట్టుబట్టి కొట్లాడిన వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. ఇవాళ ఆయన ఇంటికి పోతే ఏ ముఖ్యమంత్రి పెట్టాడు భోజనం, నువ్వు ఏ రాష్ట్రం నుంచి వచ్చినావు, ఏ ఏ నియోజకవర్గం నుంచి వచ్చినావు, నీ సమస్య ఏముంది అని మాట్లాడే వ్యక్తి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టాడు. ఆయన ఇంటికి పోతే పొద్దున్న లేవగానే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం రాగానే భోజనం పెట్టిన తర్వాత నీ సమస్య ఏందే, పెద్దోడు అయితే అన్నాన్ని సంబోధిస్తాడు, అన్నాన్ని పలకరిస్తే తమ్ముడు అని పలకరించే వ్యక్తి ఈటెల రాజేందర్. అటువంటి వ్యక్తి మీద గంజాయి తాగుతూ మాట్లాడుతున్నావా ఈటెల రాజేందర్? నువ్వెంత నీ బట్టలిప్పి కొడతా బచ్చాగా అంటావు. ఒరే జగ్గారెడ్డిగా, నీకు మేం అరవై లక్షల మంది ఉన్నాం బిడ్డ కొడక, మేము ఒక్క పిలిపిస్తే, మేము ఒక్క తిట్లు తిడితే కొడక నువ్వు గుండాయి చచ్చిపోతావు నా కొడక, నువ్వెంతరా, నీ బతుకెంతరా? నిన్ను అరే మా పెద్దమ్మ గుడికాడ గుండు అరగుండు కొట్టించి బట్టలిప్పి కూడా తీసి నీ గడ్డం గీకి అరగుండుతోడు సంగారెడ్డి మొత్తం దింపుతాం. రాజేందర్ అనే వ్యక్తి ఎవడ్రా, ఎవరనుకున్నారా నాకు కొడక? ఇలా ఆయన ఎవరిని ఉద్దేశించి తిట్టలే. మీరు ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు, నలభై ఆరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఒక్క హామీ అయినా నెరవేర్చారా? ఒక్క హామీ ఏది? ఒక మహిళ బస్సు యాత్ర పెట్టానవు తప్ప ఒక్క హామీ ఇచ్చింది లేదు, రైతులకు రుణమాఫీ చేసింది లేదు, పిల్లలకు ఉద్యోగాలు నింపింది లేవు. గత ప్రభుత్వంలో చేసిన నోటిఫికేషన్లే ఏదో వాళ్ళు ఇచ్చినాయి, నువ్వు ఏదో పది ఇరవై వేలు నింపినావు తప్ప నువ్వు ఇచ్చి ఒక్క నోటిఫికేషన్ చేసినావా? ఒక టీచర్ ఉద్యోగం నింపినావా? నీ సొంతంగా నోటిఫికేషన్ చేసినావా? ఇవాళ మేము కొట్లాడి అడుగుతా ఉన్నాం. నువ్వు హైడ్రా పేరున పెట్టుకొని చేయి, ఏదన్నా చేయి.
ఇంటికి ప్రత అన్న రాజేందర్ అన్న ఇంటికి వచ్చి ఆయన మనో ఆవేదనతో ఆయన తెలంగాణ భాష మాట్లాడి గట్ల కాదురా కొడక అని ఒక మాట్లాడింది తప్ప ఏదో అనాలనో ఏదో ముఖ్యమంత్రిని తిట్టే వ్యక్తి కాదు. ఆయన ఎవరిని తిట్టే వ్యక్తి కాదు. అన్నాన్ని పలకరిస్తే పెద్ద అన్నాన్ని పలకరించే వ్యక్తి ఈటల రాజేందర్ బిడ్డ. ఆయనను నీకు విమర్శించడానికి ఒరే నువ్వు అసలు నీ బతికిందిరా జగ్గారెడ్డిగా. నువ్వు మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నప్పుడు నీ భూములు కొడుక దేవుడి భూములు భూ కబ్జా భూములు అరవై డెబ్బై ఎకరాలు కబ్జా చేసి రాజశేఖర రెడ్డి బూట్లు దూడ్చి రాజశేఖర రెడ్డి కాళ్ళు మొక్కి భూములు కబ్జా చేసి రియల్ ఎస్టేట్ దందా చేసి సంపాదించుకున్న డబ్బులు రా నీ చరిత్ర. నువ్వు ఒక్కటి అడుగుతా ఉన్నాం, ఇవాళ తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించినోడు మా రాజేంద్ర అన్న. ఇవాళ రే నువ్వు ఎంతరా, నువ్వు ఎంత పొడున్నావు అని అంటున్నావురా బోషిడికే, నీ బతుకులం వేస్ట్ ఫెలో. మాకు కూడా తిట్ట, మాకు కూడా రే మేము వంద కాదు వెయ్యి మాటలు అనాలనిపిస్తున్నా ఓపికతో ఓర్చుకుంటున్నాం కొడక. అరవై లక్షల మంది నీ సంగారెడ్డిని లక్షల మంది ఉన్నాం కొడక. మా ముద్రాలు అనుకుంటున్నాం, ఇవాళ మా ముద్రాలు ఓట్లు ఇస్తేనే మీ ప్రభుత్వం వచ్చిందిరా బిడ్డ. మేము అనుకుంటే నలభై సీట్లు అనుకుంటే నలభై సీట్లు గెలిపిస్తాం, కాదనుకుంటే నలభై సీట్లు ఓడగొట్టే దమ్ము ఉన్నది కొడక. ఆ రోజు మా రాజేంద్ర అన్నను కేసీఆర్ గారు, కేసీఆర్ అనే ముఖ్యమంత్రి అన్నను బయటకు వెళ్ళగొట్టినందుకే ఆయనకి దరిద్రం కలిగి మా ముద్రాలతోటి పెట్టుకుంటే పార్టీ నాశనమైంది. ఇలా మా ముద్రాలతోటి పెట్టుకుంటే అది బతికిందో అనేది కేసీఆర్ ప్రభుత్వానికి తెలిసింది. బెటా నీకు నీ ప్రభుత్వానికి గదే పుట్టగతులు లేకుండా చేస్తాం నా కొడుకుల్లారా. మా ముద్రాలతోటి పెట్టుకుంటారా, మేమంటే ఏందో చూపెడతాం, మేము లేకుండా గెలూరి. అరే మాకు మీ ముఖ్యమంత్రి అడిగిండు, మీ ముఖ్యమంత్రి గత ఎలక్షన్లో చెప్పిండు బీసీ డిక్లే కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి ఆ బీసీ డిక్లరేషన్లో ముద్రాలు చాలా మంది ఉన్నారని రేవంత్ రెడ్డి గారు మా ముద్రాల గురించి ఆయన ముఖ్యమంత్రి కాకన్నా ముందు రాష్ట్రంలో హయ్యెస్ట్గా ఉన్న కులాల వ్యక్తి ముదిరాజుల కులం ఉన్నది, ముద్రాలకు చెయ్యాలని చెప్పిండు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఆయన డి నుంచి ఏకు చేస్తాను మాట ఇచ్చిండు, ముందు ముందు ఆ వాగ్దానం నిలుపుకోరి, మాకు ఇచ్చిన మాట నిలుపుకోరి, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయండి. ఇవాళ పేద ప్రజల పక్షాన మా రాజేంద్ర అన్న మాట్లాడితే నీకు ఎంత ఉన్నదిరా హరాత, నువ్వు ఎంత పొడున్నావురా, అసలు గంజాయి అని మాట్లాడుతున్నావు కొడుక, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావురా గంజాయి నా కొడుక? గంజాయి ఎవ ఎవడురా నువ్వు నిన్ను ముఖంలో ఒకసారి అద్దం చూసుకో, ఎవడు తాగినట్టు ఉంటుంది? అరే మా రాజేంద్ర అన్న గురించి మాట్లాడుతున్న బుల్లెట్ గింతే ఉంటుంది కొడుక, కుచ్చుకుంటే చచ్చిపోతావు నా కొడుక. అది తెలియదారా మా బుల్లెట్ మా అన్న గింతే ఉన్నాడు కనుక రేపు రాబోయే రెండేళ్లలో తెలంగాణ ప్రజలు బీజేపీ ప్రభుత్వం నుంచి ఆశిస్తా ఉన్నారు. వస్తే ఇటువంటి బీసీ నాయకుడు వస్తే, బీజేపీ ప్రభుత్వం వస్తే ఈ రాజేంద్ర అనే నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చూస్తా ఉన్నారు. అదే రెండు రెండు సంవత్సరాల తర్వాత చూడరా మా రాజేంద్ర అనే సంగతి. లుచ్చనా కొడుక, మా ముద్రాలు తిట్లు తిడితే గుండాయి చచ్చిపోతావు కొడక. గతంలో కూడా నీ లీడర్ కూడా గిట్లనే మా ముద్రాలతో ఒక వ్యక్తిని, ఒక ప్రెస్ సోదరుని తిట్టి అని రూమ్లో వేసి కొట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వం అట్టుడికిపోయింది. రాష్ట్రంలో ఉన్న ఒక్క ప్రెస్ సోదరు ముద్రా సోదరుని మీద అని రూమ్లో వేసి కొడితే రాష్ట్రం అంతా దిగొచ్చి అదే ప్రెస్ క్లబ్లో ముద్రాల క్షమాపణ కోరిన సందర్భాలు ఉన్నాయి. కొడక, నువ్వు కూడా నీ మాటలు వెనుక తీసుకోపోతే నిన్ను ఏం చేయాలో చేస్తాం కొడుక. మమ్మల్ని మాతోటి పెట్టుకుంటే ఇది నీ మాటలు నువ్వు వెనుక తీసుకోవాలని సందర్భంగా హెచ్చరిస్తూ, మరి మా నిజామాబాద్ మహేష్ కుమార్ గారు కూడా ఆయన కూడా మాట్లాడిండు. అన్నా మహేష్ అన్న, నువ్వు కూడా ఒక బీసీ బిడ్డ, మా నిజామాబాద్కి వెళ్ళి పిసిసి అధ్యక్షుడు అయినావు. ఇవాళ మేము రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ మా బీసీ బిడ్డ మా మహేష్ అన్న రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు మేము కూడా బాగా సంతోషపడ్డాం. కానీ నువ్వు ఇంత బీసీ బిడ్డ ఉండి కూడా మా రాజేంద్ర అన్న ఆయన ఆయన రాష్ట్రంలో ఆయన ఏందో అనేది, ఆయన సుపరిచితుడు ఏందో అనేది నీకు తెలుసు. ఆయన మీద నువ్వు ఎట్లా అనాలనిపించింది అన్న? ఇవాళ మా అరవై లక్షల ముద్రాల మనోవేదనకు మనో ఆవేదనకు చెప్పుకోలేకపోతా ఉన్నాం. ఇది నీకు ప్రక్షాళన తప్పు. నీ మాటను నువ్వు కూడా మహేష్ అన్న నువ్వు వెనక తీసుకోవాలి. కులం గురించి మాట్లాడితే అది తప్పు. నువ్వు ఒక పిసిసి అధ్యక్షుడే ఉండి అటువంటి మాటలు మాట్లాడద్దు. మా మిత్రులు కూడా ఎందరో మాట్లాడుతూ ఉన్నారు. అసలు నీ రాష్ట్రం, మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రాహుల్ గాంధీది ఏ కులం, ప్రియాంక గాంధీది ఏ కులం, మరి సోనియా గాంధీది ఏ కులం, ఏ మతము అని అడుగుతా ఉన్నారు. మరి వాళ్ళందరికీ సమాధానం చెప్పు. వాళ్ళు ఇంతకుముందే గతంలో ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు. మీకు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు సీము నెత్తురుంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టండి. చాత కాకపోతే మాతో చాత కాదని దీపోండి. కానీ మా ముద్రాల జోలికొస్తే మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఇంకొక మాట చివరిసారిగా చెప్తాన్నా. రేపు మా రాజేందర్ అన్న ఇవాళ కేసీఆర్ అంటోకి సేవ చేసి పదేళ్ళు ఇరవై ఐదేళ్ళు రాజకీయం ఉండి పదేళ్ళు పార్టీని కాపాడితే వాళ్ళు కాదన్నందుకు మా నరేంద్ర మోడీ గారు, మరి అమిత్ షా గారు మరి మా అన్నను హక్కును చేర్చుకొని పార్టీలో కీలకం బాధ్యతలు అప్పచెప్పారు. రేపు కూడా ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రి చేస్తా అని మరి ఏ ప్రభుత్వం చేయనప్పుడు మరి ఆ బీసీ బిడ్డను ముఖ్యమంత్రి చేస్తా అన్న మాటలు కూడా మోడీ గారు, అమిత్ షా గారు చెప్పారు. రేపు కాబోయే రాబోయే రెండు రెండు సంవత్సరాల్లో ఎలక్షన్లో మా ముద్రాల అంటే సత్తైందో చూపిస్తాం కొడుకులారా. రేపు మా అన్నను మా అన్న ఏ స్థాయిలో ఉంటాడో, మేమందరం ఏ స్థాయిలోకి వెళ్ళి పోటీ చేస్తామో అప్పుడు ఏర్పడుతుంది. మీకు దమ్ము ఉంటే మాతో పెట్టుకునేది ఉంటే బేషరతుగా రండి, మా ముద్రాలతో పెట్టుకుంటే ఏందనేది మేమందరం తిరిగి చూపెడతాం. ఇది ఖబర్దార్ అని హెచ్చరిక ఇస్తూ ఇంకొకసారి మా గురించి ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే ఖబర్దార్ కొడుకుల్లారా అని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జై ముద్ర.